అన్న నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, మాస్ మహారాజా రవితేజ అనే హీరో రొట్ట సినిమాలు రొటీన్ సినిమాలు చేస్తున్నారు అంటున్నారు. ఈగల్ సినిమా తీశారు, మీరు చూసారా? హ్యాట్సప్ చేశారా? చేయలేదు. టైగర్ నాగేశ్వరరావు చేశారు, చూసారా? చూడలేదు.
డిస్కో రాజా.
డిస్కో రాజా చేశారు, చూసారా? చూడలేదు. కాకపోతే ఏంటంటే సినిమా మా హీరో గారు ఒకటన్నా ఫ్యామిలీ కోసం పబ్లిక్ కోసం కష్టపడి సినిమాలు తీస్తున్నారు. ఎందుకంటే యూనియన్లో ఉన్న ప్రతి ప్రేక్షకుడు సాధారణంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి వర్క్ కావాలని చెప్పి 365 డేస్ వర్క్ చేస్తున్నాడు మా హీరో గారు. అలా అని చెప్పి సినిమా థియేటర్స్కి రావట్లేదు, పబ్లిక్ రావట్లేదు అంటే ఎందుకు వస్తారు? మిడ్ రేంజ్ హీరోలు ఎవ్రీ ఇయర్ 2 ఇయర్స్కో 2 ఇయర్స్ 1 ఇయర్కో 2 ఇయర్స్ 2 సినిమాస్ తీస్తే పక్కా పబ్లిక్ వస్తారన్న, లేకపోతే రారు. మీరు ఎప్పుడో 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో ఒక సినిమా తీస్తా అంటే కాని పని. మా హీరో గారు ఒకటే, మా హీరో గారి నుంచి ఒకటే చెప్తా అన్న, మా హీరో గారు యాక్ట్ చేస్తారు, జీవిస్తారు, కొత్త కొత్త డైరెక్టర్కి జీవితాన్ని ఇస్తారు. ఇది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. సినిమా మాత్రం Mass Jathara బాగుంది.
డయట్ ఫ్యాన్ రవితేజకి సినిమా మాత్రం అదిరిపోయింది అన్న. చాలా రోజుల తర్వాత ఒక మంచి హిట్ వచ్చింది, చాలా మంచి హిట్. సినిమా ఒకసారి చూస్తే అందరికి అర్థమవుతుంది, మస్తు మొత్తం మాస్ అసలు, చాలా బాగుంది. అందరు వెళ్ళి చూడండి.
అన్న, కొంతమంది అంటున్నారు Ravi Teja గారు ఎక్స్పెరిమెంటల్ మూవీస్ చేయట్లేదు, కానీ Ravi Teja గారు ఎక్స్పెరిమెంటల్ మూవీస్ చేసినప్పుడు ఎవరు ఆదరించలేదు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారన్న?
వాళ్ళకేం చెప్తామన్నా, ఎవరైనా చేస్తే చూస్తే బాగుంటుంది అన్న, అంతే. అది మాత్రం చెప్పగలుగుతా అంతే, ఇంకా దానికన్నా మించి ఏం చెప్పాలి నేను.
డిస్కో రాజా కావచ్చు, అవన్నీ కూడా ఎక్స్పెరిమెంట్.
అది చాలా మంచి సినిమా అన్న, డిస్కో రాజా చాలా మంచి సినిమా, అది అర్థం చేసుకుంటే బాగుంటుంది.
సో ఈ సినిమాతో క్రిటిక్స్ కావచ్చు, తను విమర్శించే వాళ్ళకు కావచ్చు, సమాధానం చెప్పారు అనుకుంటున్నారా?
చాలా గట్టిగా చెప్పాడు, చాలా గట్టిగా చెప్పాడు.
ప్రీ రిలీజ్ ఈవెంట్లో కామెంట్ చేశారు Ravi Teja గారు, ఇన్నాళ్ళు
ఈసారి మాత్రం ఇలా ఉండదు అబ్బాయిలో, మీ అందరు ఈసారి మాత్రం నెక్స్ట్ టైం నుంచి చాలా మంచిగా ఉండని చెప్పిన అట్లే చేసిండు సినిమా.
అట్లా మాటలు నిలబెట్టుకున్నారు.
నెక్స్ట్ వచ్చే సినిమాలన్నీ అట్లే మొత్తం ఫుల్ టైం కామెడీ మాస్ ఇలాంటి ఈ టైప్లో
కొత్త డైరెక్టర్ కదన్నా, ఎలా హ్యాండిల్ చేశారు స్టార్ హీరోని?
బాగుంది, పర్లేదు. ఫ్యాన్ బాయ్ కదా, ఫ్యాన్ బాయ్ కదా, అదిరిపోయింది.
మిస్టర్ బచ్చన్ తర్వాత డీలా పడ్డ ఫ్యాన్స్కి ఈ సినిమా సమాధానం చెప్పచ్చు.
గట్టిగా, చాలా గట్టిగా.
Mass Jathara అంతే.
సినిమాలు ఏం నచ్చిందంటే కొత్త స్టోరీ. ఇంతవరకు మనము సివిల్ పోలీస్ చూసినాం, అందరు చూసినాం. ఆర్పిఎఫ్ పోలీస్ ఫస్ట్ టైం కొత్త స్టోరీ, సూపర్ సినిమా. వింటేజ్ Ravi Teja ని చూస్తాం అంతే.
సూపర్ సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
సినిమా మాత్రం కేసీబీడి కుత్త చింపి పాడదెంగి Ravi Teja అన్న. జై Ravi Teja అన్న.
చాలా బాగుంది బ్రో. ఒక మాటలో చెప్పాలంటే ఇది.
ఏం నచ్చింది మూవీలో?
Jathara fight
జాతర ఫైట్ ఎలా ఉందా
super super.
అన్న? సినిమా ఎలా ఉంది?
ఒకటే మాట, మాస్ మహారాజ్ అంతే. మీ సందిపేశాడు ఇక.
బోయపాటమ్మ మొగుడు Bhanu Bogavarapu.
పెడితే చాలనుకున్నా, ఫుల్ బిర్యానీ పెట్టిండు మా అన్న. మూవీ అయితే సూపరు. కామెడీ కామెడీ ఉంది, డ్యాన్స్ డ్యాన్స్ ఉంది, సాంగ్స్ అన్నీ బాగున్నాయి, స్టోరీ బాగుంది, కాన్సెప్ట్ బాగుంది, అన్నీ బాగున్నాయి. ఫుల్ బిర్యానీ పెట్టిండు. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ ఇలా మూవీ ఉంటుందని, ఎందుకంటే ఆన్లైన్లో చూస్తుంటే అన్ని గ్రీనే కనిపిస్తున్నాయి. ఏంటంటే రేపటి నుంచి చూడండి ఎల్లో నాకు తెలిసి, ఎందుకంటే 75వ సినిమా ఇది, 75వ సినిమా కదా. ఇప్పటివరకు ఎంత కలెక్షన్స్, ఈ ఒక్క సినిమా చూడండి కలెక్షన్స్ మొత్తం దాటిపోయింది. ఆయన కెరియర్లోనే బెస్ట్ కలెక్షన్స్ వస్తుంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అంత బాగుంది. జై Ravi Teja, జై జై మాస్ మహారాజ్.
జీరో.